మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో బైబిల్ గ్రంథం విభజన, పాత నిబంధన గ్రంథం నాలుగు భాగాలుగా విభజింపబడెను. అలాగే కొత్త నిబంధన గ్రంథం నాలుగు భాగాలుగా విభజింపబడెను. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలుతో చేసిన ఒడంబడికలు, చరిత్రలు, ప్రవచనాలు, ధర్మశాస్త్రం వంటివి ఉంటాయి. ఇది చాలా పుస్తకాలను కలిగి ఉంటుంది. వీటిని చట్టం, చరిత్ర, జ్ఞానం మరియు ప్రవచనం వంటి విభిన్న విభాగాలుగా విభజిస్తారు. ఒడంబడికలు: ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండాలు మనం చూడగలం. చరిత్రలు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథం, దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు రెండో గ్రంథం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. వీటిలో చరిత్రల గురించి మనం చూడగలం. కావ్యము: యోబు గ్రంథం, కీర్తనల గ్రంథం, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. వీటిలో కావ్యం సంబంధించినవి మనం చూడగలం. ప్రవచనము: యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, విలాపవాక్యాలు, యెహెజ్కేలు గ్రంథం, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. వీటిలో ప్రవచనాల గురించి చూడగలం. ఇది మొత్తం పాత నిబంధనలో నాలుగు భాగాలు విభజింపబడెను.